హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను ఈ రీడింగ్ ద్వారా మీకు ఏ మెసేజెస్ వస్తాయో మెసేజెస్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇది కలెక్టివ్ రీడింగ్ అని చెప్పొచ్చు. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ మీరు లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈరోజు మీకు మెసేజెస్ ఏంటనో చూద్దాం. ఈ రోజు అంటే ఇక్కడ నుంచి కొన్ని రోజుల వరకు మీరు ఈ మెసేజెస్ తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది రెజనేట్ అయితే కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, చూద్దాం. ఓకే, సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి Queen of Wands, Four of Cups second card, and third card Four of Pentacles, under the Queen of Pentacles. So మీరు ఒక ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అంటే, మీరు ఎవరైతే నమ్మారో పీపుల్, ఓకే, వాళ్ళు ఏంటంటే మీకు ఏదైనా అవకాశం ఇచ్చేటప్పుడు ఆ అవకాశం ఇస్తూనే అది మీరు యాక్సెప్ట్ చేయకుండా చేస్తున్నారనమాట. అంటే నేను ఇది చేస్తున్నాను, నీకు ఇదిగో అవకాశం తీసుకో, బట్ దానికి మీకు రెస్పెక్ట్ లేకుండా చేయడం కానీ, సో దానివల్ల మీరు చాలా చాలా అంటే విసుగు చెందిపోయారు అలాంటి సిచ్యువేషన్స్లో. సో రైట్ now మీరు ఏం చేస్తున్నారంటే ఎక్కువ మీ గురించి ఫోకస్ చేయాలి, మీరు ఓన్గా మీరు సంపాదించుకోవాలి, మీరు ఓన్గా మీరు మీ కెరియర్ మీద ఫోకస్ చేయాలి, లేదా మీరు ఓన్గా మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి, మీ ఓన్గానే మీరు జాబ్ తెచ్చుకోవాలి అనే ఒక ఇదిలో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. At the same time relationship wise కూడా మీకు ఇక్కడ సాటిస్ఫాక్షన్ అన్నది లేదు. మెంటల్లీ చాలా సఫర్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీరు ఎవరికైతే ఎప్పుడైతే కావాలని అంటే ఎవరు అడిగినా హెల్ప్ చేసే మనస్తత్వం మీకు, బట్ మీకు అనేసరికి చాలామంది తప్పించుకుని తిరగడం మీకు అది అవ్వట్లేదు. ఓకే, అది తీసుకోవడం మీకు చేత కావట్లేదు. సో పీపుల్ ఎలా ఉన్నారా, ఇంత గ్రీడీగా ఉన్నారా, సో నేను ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, సో వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకుంటారు. సో నేను నా మీద ఫోకస్ చేస్తాను అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. సో మీకు ఒక రియలైజేషన్ అయితే వచ్చింది. సో జనాలు ఎలా ఉంటారు, వాళ్ళు పరిస్థితులను బట్టి ఎలా మారిపోతూ ఉంటారు అని. సో మీరు కూడా ఏం ఏం ఆలోచిస్తున్నారంటే నేను కూడా నా మనీ సేవ్ చేసుకోవాలి, నాకు ఏదైనా ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నాకంటూ ఏమీ ఉండదు, సో నేను సేవ్ చేసుకుని ఉంచుకుంటే ఎవరిని ఏం అడగక్కర్లేదు. సో నేను నేను ఎవరికైతే హెల్ప్ చేశానో వాళ్ళు ఇప్పుడు నాకు తిరిగి హెల్ప్ చేయడానికి కూడా రెడీగా లేరు. సో ఇలాంటి ఫీలింగ్స్, ఇలాంటి థాట్స్ అండ్ మీకు ఒక వార్నింగ్ సైన్ కూడా అనొచ్చు. Because people continuously change అయిపోతూ ఉంటారు కాబట్టి నేను ఎప్పుడు ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు ఉండాలి అని అంటే నేనంటూ కొంచెం సేవ్ చేసుకుని ఉండాలి అని ఒక realization. At the same time relationship wise మీరు ఎప్పుడు ఎమోషనల్గా రైట్ నో కొంచెం సఫర్ అవుతూ ఉన్నారు. అలా కాకుండా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. నా మిస్టేక్ లేకుండా నేను సఫర్ అవుతూ ఉంటే అసలు అది కరెక్ట్ కాదు. సో నేను ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి అనే ఒక ఫేజ్లో మీరు ఉన్నారు. సో మీ థాట్స్ అన్నీ ఇలా ఉన్నాయి. సో let's see ఇంకా ఏ మెసేజెస్ వస్తాయి. సో ఇక్కడ ఖచ్చితంగా మీరు మీకు ఏదైతే వర్క్ ఉందో లేదా మీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో దాని మీద మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతున్నారు ఆర్ పెట్టాలని డిసైడ్ అవుతున్నారు. ఆర్ మీరు ఏదైనా ఒక రిలేషన్షిప్లో ఉన్నా సరే మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చారు, మీకు తెలుసు అది ఆల్రెడీ. బట్ ఇక్కడ మీకు ఇది టెస్టింగ్ టైం. Because ఎవరైతే ఇంకా ఆపర్చునిటీ దొరకలేదో లేదా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఓన్గా ఆపర్చునిటీ రావాలి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా మీకు ఇక్కడ సర్కమ్స్టాన్సెస్ అనేవి మిమ్మల్ని బాగా ఇది చేస్తున్నాయి, స్టక్ ఎనర్జీ. బట్ ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు చాలా పేషెన్సీతో ఉండాలి. ఆల్రెడీ ఉంటున్నారు మీలో చాలామంది, లేదు అని అంటే ఇక్కడ మీకు ఇది టెస్టింగ్ టైం లాంటిది. సో మీరు పేషెన్సీతో ఉండాలి. అండ్ ఇక్కడ ఇంకొక మెసేజ్ ఏంటంటే మీ సీక్రెట్స్ ఎవరితో రివీల్ చేయొద్దు. Because మీరు సీక్రెట్స్ని మీరు మీకు ఫ్రెండ్స్ అని కానీ మీ క్లోజ్ అని కానీ మీరు వేరే వాళ్ళతో చెప్పడం వల్ల ఇప్పుడు వాళ్ళు దాన్ని మీకు ఎగెనెస్ట్గా యూజ్ చేస్తున్నారు. సో మీకు అది రియలైజ్ అయ్యింది. ఒకవేళ మీరు ఇంకా మీ సీక్రెట్స్ చెప్పలేనట్టయితే ఇక్కడ మెసేజ్ ఏంటంటే చెప్పొద్దు. Because eight of cups మీరు వద్దు అనుకుంటున్నారు. వాళ్ళ ఆపర్చునిటీ ఏదైనా సరే, వాళ్ళు ఇచ్చే అవకాశం ఏదైనా సరే మీరు వద్దు అనుకుంటున్నారు. Because మీరు మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు ఇక్కడ. ఓకే, సో మీరు ఆల్రెడీ పేషెన్సీగా ఉంటే ఓకే, ఒకవేళ పేషెన్సీగా లేరు అంటే గనక ఉండాలి అని అర్థం. సో చాలామంది మీరు ఓన్గా మీ అంతటా మీరు గ్రో అవ్వడం కూడా చూడలేకపోతున్నారు. సో దాంట్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయాలి, లేదా ఏదో విధంగా దాన్ని కొన్ని రోజులు ఆపేయాలి, లేదా కొన్ని ప్రాబ్లమ్స్ సృష్టించాలని కూడా చూస్తున్నారు. సో దానివల్ల మీరు చాలా చాలా ఇంపేషెంట్ అవుతున్నారు. Because నా ఓన్గా నేను స్టార్ట్ చేసుకున్నా చూడలేకపోతున్నారు అని ఒక ఫీలింగ్ అయితే మీకుంది. అండ్ రిలేషన్షిప్ వైజ్ కూడా మీరు ఎంత పెడుతున్న ఎఫర్ట్స్ అవతల పర్సన్ అర్థం చేసుకోవట్లేదు, నేనేం చేయను, ఇంకెంత పేషెన్సీగా ఉండాలి, అన్నిటికీ నేనే సర్దుకుపోతున్నాను అనే ఒక ఫీలింగ్ కూడా మీకు ఎక్కువగా ఉంది. ఓకే, సో ఇక్కడి నుంచి మీకు మెసేజ్ ఏంటంటే మీరు పేషెన్సీతో ఉండాలి, తప్పదు. Because it testing time. Me career wise and opportunities wise and relationship wise కూడా మీరు కొంచెం పేషెన్సీతో ఉండాల్సిన టైం ఇది. సి, ఎవరైతే పేషెన్సీతో ఉంటారో సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే వాళ్ళ సహనాన్ని, వాళ్ళ బ్యాలెన్స్ని కోల్పోకుండా మీలో ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా నాకు ఇక్కడ ఒక న్యూ బిగినింగ్ కనిపిస్తుంది మీ లైఫ్లో. అది రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు. మీరు ఇప్పుడు దేంట్లో అయితే ఎక్కువ సఫర్ అవుతూ ఉన్నారో వెరీ సూన్ మీ లైఫ్లో ఒక పాజిటివ్ చేంజ్ అయితే రాబోతుంది. అది కూడా బిగ్ చేంజ్, స్మాల్ చేంజ్ అయితే కాదండి. సో చాలా బిగ్ చేంజ్ అయితే రాబోతుంది. ఎందుకంటే ఏస్ ఆఫ్ కప్స్. సో ఏదైతే ఇప్పటి వరకు జరగట్లేదు, ఏదైతే నేనేమీ సాధించలేకపోతున్నాను, నాకంటూ ఒక గుర్తింపు లేదు అని ఎవరైతే సఫర్ అవుతూ ఉంటారో వెరీ సూన్ మీకు ఇవన్నీ వస్తాయి. అండ్ ఇక్కడ ఇంకో మెసేజ్ ఏంటంటే సెల్ఫ్ లవ్. సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఫ్యూచర్లో దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఒకవేళ లేదు అనుకుంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే చెయ్యాలి అని అర్థం. సో మీ సెల్ఫ్ లవ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. Because మనం మనల్ని ఎలా ప్రయారిటైజ్ చేసుకుంటామో ఎదుటి వ్యక్తులు కూడా మనల్ని అలాగే డీల్ చేస్తారు. ఓకే, అండ్ ఇక్కడ కొంచెం మిమ్మల్ని ఎవరైతే రీసెంట్ పాస్ట్లో కానీ ఆర్ వెరీ వెరీ రీసెంట్ పాస్ట్లో కానీ మిమ్మల్ని మిస్ట్రీట్ చేశారో, లైక్ సరిగ్గా ట్రీట్ చేయకపోవడం, మీకు మీకు అవమానాలు చేయడం ఇలాంటివి చేశారో వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మీతో రీకన్సైల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తారు. Because knight of cups. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అయ్యో నేను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నానని కానీ, లేదా అప్పుడు మీ మంచితనాన్ని వాళ్ళు గుర్తించలేకపోయి ఉండొచ్చు, ఇప్పుడు మీ మంచితనాన్ని వాళ్ళు గుర్తించి ఉండొచ్చు. సో ఏదైనా రీజన్ కావచ్చు, మళ్ళీ మీ పాస్ట్ పర్సన్స్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది, కెరియర్ వైజ్ కూడా. అండ్ రిలేషన్షిప్ వైజ్ ఖచ్చితంగా రీయూనియన్, పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మీ రిలేషన్షిప్లో మీరు ఎంత పెట్టినా అక్కడ మీకు గుర్తింపు లేదు. సో మీరు దానికి వెక్స్ అయిపోయి ఉన్నారు. సో మీరు ఇప్పుడు మీ మీద ఎక్కువ ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారు. మీ గురించి ఆలోచించడం, మీ లైఫ్ని ఎలా నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి, ఎలా బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఇలా మీ మీద మీరు ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారు. కాబట్టి ఈ పర్సన్కి కూడా మీ వాల్యూ తెలిసి వచ్చింది. తన తప్పు రియలైజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ కావాలి అని అయితే అనుకుంటున్నారు.
సో ఒకవేళ మీరు సెపరేషన్లో ఉన్నట్టయితే మీ పర్సన్ దగ్గర నుంచి మీరు కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకవేళ మీ సెపరేషన్లో కాదు, మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అంటే వెరీ సూన్ తన దగ్గర నుంచి కమ్యూనికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది, అది కూడా అపాలజీతో. ఓకే, బట్ ఇక్కడ ఎవరైతే మీ పాస్ట్లో మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారో, మిమ్మల్ని తక్కువగా చూసారో ఆ పర్సన్స్ అన్ని మళ్ళీ మీ దగ్గర పర్సన్స్ అందరూ మళ్ళీ మీ దగ్గరికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ page of pentacles, two of wands and death, మీకు ఆపర్చునిటీస్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మీరు డెసిషన్ మేకర్. సో మీరు ఫ్యూచర్లో ఎలాంటి డెసిషన్ తీసుకుంటారన్న దాని మీద మీ ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. బట్ మీకు గుడ్ న్యూస్ రాబోతుంది అండ్ చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి. బట్ ఒక మెసేజ్ ఏంటంటే మీరు ఏ డెసిషన్ తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని తీసుకోండి. Because ఒకసారి డెసిషన్ తీసేసుకున్న తర్వాత మారడం అన్నది అన్నిసార్లు కుదరదు, మార్చడం అన్నది. సో మీరు ఇక్కడ డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. అండ్ డర్త్, డర్త్ అంటే ట్రాన్స్ఫర్మేషన్. సో మీరు ఏదైతే ముందు పీరియడ్లో స్ట్రగుల్ అయ్యారో అదంతా మీకు ఒక ట్రాన్స్ఫర్మేషన్. Because transformation అంటేనే మన లైఫ్లో కొన్ని సడన్ సడన్ చేంజెస్, చాలా పెద్ద చేంజెస్ వస్తాయి. ఓకే, అవి చాలా పెయిన్ఫుల్గా కూడా ఉంటాయి, మనకు చాలా లెసన్స్ నేర్పుతాయి. కొంతమందికి తక్కువ పెయిన్, కొంతమందికి ఎక్కువ పెయిన్, మన సఫరింగ్ని బట్టి ఉంటుంది. బట్ ఆ ఫేజ్ అయిపోయిన తర్వాత మన లైఫ్లో చాలా పాజిటివ్ చేంజెస్ అయితే వస్తాయి. సో మీకు ఆ ఫేజ్ ఎండ్ అయ్యి వెరీ సూన్ మీకు ఒక పాజిటివ్ చేంజెస్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నాయి. సో ఇప్పుడు ఏదైతే మీరు సఫర్ అవుతున్నారో దాన్ని ఒక బ్లెస్సింగ్ కింద తీసుకోండి. ఖచ్చితంగా ఈ ఫేజ్ ఎండ్ అయిపోయి నేను మంచి ఫేజ్లోకి అడుగు పెడతానని గట్టిగా నమ్మండి, ఖచ్చితంగా అదే జరుగుతుంది. సో ఎవరైతే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారో వాళ్ళందరూ మీ లైఫ్లోకి తిరిగి రావడం, అపాలజీ చెప్పడం, అట్ the same time మిమ్మల్ని ఒక పాజిటివ్ పర్సన్గా చూడడం లాంటివి జరుగుతుంది. బట్ ఇక్కడ ఈ మెస్ ఈ రీడింగ్ యొక్క ఒక హోల్ మీనింగ్ ఏంటంటే, మీకు మెసేజ్ ఏంటంటే పేషెన్సీ. మీకు ఎప్పుడైనా మీ చుట్టూ ఉన్న జనాలు మీకు అనుకూలంగా లేకపోయినా, సిచ్యువేషన్స్ అనుకూలంగా లేకపోయినా మీరు బ్యాలెన్స్ కోల్పోకుండా ఉండడం, అట్ the same time మీరు పేషెన్సీగా ఉండడం, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, చాలా మంది కోపం త్వరగా వస్తుంది, చాలా అన్బ్యాలెన్స్డ్ అయిపోతారు. కోపంలో మనం ఎదుటి వ్యక్తిని ఒక మాట అనే అవకాశం ఉంటుంది. సో అలాంటి పరిస్థితిని అయితే ఎప్పుడు తెచ్చుకోకండి. సో ఖచ్చితంగా ఇది ఒక పాజిటివ్ రీడింగ్. సో ఈ రీడింగ్ ఎవరికైతే అవసరమో వాళ్ళకి మెసేజ్ చేరిందని అయితే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. సో నాకు డైలీ ఒకే రీడింగ్స్ చేసి నాకు అసలు టు బీ హానెస్ట్ ఎక్కువగా లవ్ రీడింగ్స్ చేయడానికి మొరాటనంగా ఉంది అవే చేయడం. సో నాకు ఇలా యూనిక్గా చేయాలి అనిపించింది. సో డైలీ చూసేవాళ్ళు ఇన్స్పైర్ అవుతారు, వచ్చే వాటిని బట్టి సజెషన్స్ని బట్టి వాళ్ళు డెసిషన్స్ తీసుకుంటారు అని చెప్పి. సో ఇలాంటి రీడింగ్స్ మీకు నచ్చినట్టయితే ఇలా చేయాలి అని అనుకుంటే నాకు ఒక లైక్, కమెంట్ కూడా ఇవ్వండి ఈ రీడింగ్స్ మీకు నచ్చితే కనుక. సో ఏ టైప్ రీడింగ్స్ కావాలన్నా నాకు ఒకసారి కమెంట్ కూడా చేయండి మీకు ఎలాంటివి కావాలండి. You are very close to achieving your goal, gibbous moon. So ఎవరైతే కాన్స్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో మీ గోల్ రీచ్ అవ్వడానికి, సో గివ్ అప్ అయితే ఇవ్వకండి. Because ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో మీరు అది మీకు ఫలించే టైం చాలా దగ్గరగా ఉంది. సో గివ్ అప్ ఇవ్వద్దు.
Your hard work is paying off. చూసారా, what a coincidence. నేను ఏదైతే చెప్పానో అదే. సో మీ హార్డ్ వర్క్ అన్నది మీకు రిజల్ట్స్ ఇస్తుంది. సో మీరు గివ్ అప్ ఇవ్వద్దు. చాలా మంది కష్టపడతారు, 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 కరెక్ట్గా రిజల్ట్ వచ్చే ముందు క్విట్ అయిపోతారు. లైక్ ఇంకా నా వల్ల కాదు అని. వాళ్ళు ఇంకా కొంచెం ఓర్చుకుని ఉంటే ఖచ్చితంగా ఆ సక్సెస్ని అయితే చేరుకునేవారు. సో అందుకే ఇక్కడ మెసేజ్, ఎవరైతే కాన్స్టెంట్గా చాలా ఇయర్స్ నుంచి కానీ మంత్స్ నుంచి కానీ ఒకే దాని మీద ఫోకస్ చేస్తూ వర్క్ చేస్తూ ఉంటారో, ఇంకా నా వల్ల కాదు గివ్ అప్ ఇచ్చేద్దాం, ఇంకా మనకు వర్కౌట్ అవుతుంది అనుకుంటారో వాళ్ళకి message, don't give up. And confidence is your key to success. So be confident అండి. మీరు ఎలా ఉన్నా ఏ సిచ్యువేషన్లో ఉన్నా కాన్ఫిడెంట్గా ఉండండి, because అది ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది. Okay, the world. The world means solitude. అంటే మీరు మీతో హ్యాపీగా ఒంటరిగా ఉండగలుగుతున్నారా? సో మీరు మీతో కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేయగలుగుతున్నారా? లేదు అనుకుంటే చెయ్యాలని అర్థం. అలా చేసినప్పుడు మీకు చాలా చాలా క్లారిటీ వస్తుంది మీ లైఫ్ గురించి అండ్ మీ లైఫ్లో మీరు వేసే నెక్స్ట్ స్టెప్ గురించి, తీసుకునే డెసిషన్స్ గురించి. And the sun. So మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో ఆటోమేటిక్గా మీ లైఫ్లోకి పాజిటివిటీని మీరు అట్రాక్ట్ చేస్తారు. Like in the form of abundance, happiness, family, happy family. So ఇవన్నీ మీరు అట్రాక్ట్ చేస్తారు. అంటే అదే కేరింగ్ కనెక్షన్స్. చూసారా, మీరు ఎప్పుడైతే మీతో మీరు హ్యాపీగా ఉంటారో ఆటోమేటిక్గా మీ చుట్టూ ఉన్న పీపుల్తో కూడా మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా సరే అవి సార్ట్అవుట్ అయిపోతాయి. సో ఫస్ట్ మన హ్యాపీనెస్ మన మీద డిపెండ్ అవ్వి ఉండాలండి. బట్ అది చెప్పడం ఈజీ, బట్ చేయడం చాలా చాలా కష్టం. బట్ వన్స్ చేస్తే దానికి మించిన హ్యాపీనెస్ ఉండదు. సో ఫస్ట్ మనం ఎవరున్నా లేకపోయినా హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలి. దాని తర్వాత మనం హ్యాపీగా ఉండగలుగుతున్నాం అన్న తర్వాత ఇంకొక మన పార్ట్నర్ని హ్యాపీగా చూసుకోవడానికి చూడాలి. ఫస్ట్ మనం హ్యాపీగా హెల్దీగా లేకుండా మన ఇంట్లో వాళ్ళని కానీ మన పార్ట్నర్ని కానీ మనం హ్యాపీగా చూడలేము. Okay, true love, this is romance of your life time. ఒకవేళ మీరున్న రిలేషన్షిప్ నిజమా కాదా అని ఎవరైనా డౌట్స్ ఉంటే yes, this is true love. And separation, time apart from your partner is on the horizon. ఇక్కడ మీరు మీ పర్సన్ కానీ సెపరేషన్లో ఉండి ఉండవచ్చు. Trust, the situation is calling for you to have faith. So మీరు ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ మీరు నమ్మాలి. లైక్ అది వర్కౌట్ అవుతుందని కానీ, లేదా మీ పర్సన్ అక్కడ ఏది డిమాండ్ చేస్తుందో దాన్ని బట్టి. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. One to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.